హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SRJ mech channel. ఇందులో మనకు కనిపిస్తున్నది Honda shine bike carburettor. ఈ బైక్ కార్బొరేటర్ ఫెయిల్ అయితే అయింది. అవి కూడా సంవత్సరంన్నర అయితే అయి ఉంటుంది. స్లో బీటింగ్ అనేది అస్సలు నిలబడడం లేదు. అన్న సంవత్సరంన్నర నుంచి అలాగైతే డ్రైవ్ చేస్తున్నారు. ఇప్పుడు అమౌంట్ అడ్జస్ట్ చేసుకొని మన దగ్గరికి అయితే వచ్చారు. కార్బొరేటర్ అయితే కొత్తది కంపెనీ చేంజ్ చేయన్నా అని. కంపెనీది అయితే అవసరం లేదు, స్పాకో కార్బొరేటర్ అయితే యూజ్ చేయండి అన్న, పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం రాదు అని అయితే మనం అయితే గ్యారంటీ ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే మనం స్పాకో కార్బొరేటర్ ఆల్రెడీ యూజ్ చేసాం కాబట్టి క్లారిటీగా అయితే చెప్పడం జరిగింది. కంపెనీ దానికి ఏ మాత్రం అయితే తగ్గదు, దాంట్లో సగం అమౌంట్ కూడా మనకైతే ఉండదు, పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. మీరైతే చూడొచ్చు. ఇక్కడ ఎక్స్ట్రేటర్ వైర్ ఈ విధంగా వస్తుంది, దీనికి స్వెటర్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఎయిర్తో దీనికి స్వెటర్ అయితే పైకి లేయాలి, దానికి ఎక్స్ట్రేటర్ వైర్తో మనకి స్వెటర్ అయితే పైకి లేయాలి. కాబట్టి అంత త్వరగా స్పాకో కార్బొరేటర్ అనేది ఫెయిల్ కాదు. ఇప్పుడు బైక్ పర్ఫెక్ట్గా స్టార్ట్ అవుతుంది, స్లో బీటింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా స్టార్ట్ చేసిన వెంటనే మనకి స్లో బీటింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఆడుతుంది. కాబట్టి హోండా సేమ్ బైక్లలో మీకు కార్బొరేటర్ ఫెయిల్ అయిపోయి ఉంటే స్పాకో కార్బొరేటర్ అయితే యూజ్ చేయండి, తక్కువ ఖర్చులో అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.